జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మరొక వాస్తు పద్యంతో ప్రారంభం చేద్దాం. బలము కలిగనేని బలవంతుడగును, వాస్తు కలిగనేని విజయుండు అగును. వాస్తులేని ఇల్లు భూతాల నిలయము, వాస్తవము కాదు వాస్తవము. ఈరోజు మరొక వాస్తు గురించిన వివరాలు ఏమిటంటే, ఇంతకుముందు వీడియోలో ఉత్తర వాయువ్యం పెరిగితే మనకు ఎలాంటి ఇబ్బందులు వస్తాయో చర్చించడం జరిగింది. అలాగే ఈరోజు ఉత్తర ఈశాన్యం పెరిగితే ఎలాంటి శుభ ఫలితాలు మనము అందుకోవచ్చో తెలుసుకుందాం. ఉత్తర ఈశాన్యం పెంచుకో, సిరి సంపదలు తెచ్చుకో అనేది ఈరోజు టైటిల్. ఉత్తర ఈశాన్యము పెరగడం వలన స్త్రీలకు శుభం జరుగుతుంది, ఆ ఇంట సిరి సంపదలు వస్తాయి. పెళ్ళి కాని వారికి, అమ్మాయిలకి పెళ్ళిళ్ళు అవడానికి మంచి అవకాశాలు వస్తాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆ ఇంటి యజమాని కానీ యజమానురాలు కానీ ఏవైనా వృత్తి వ్యాపారాలు చేస్తూ ఉంటే వాటిలో బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఉత్తర ఈశాన్యము నిర్మాణములో అంటే ఇంటికి కనుక నిర్మాణంలో కనుక పెరిగితే అది చాలా శుభ పరిణామం, శుభ సూచకము, శుభ ఫలితాలు వస్తాయి. బంగారాన్ని కొంటారు ఎక్కువగా, బంగార లాభం జరుగుతుంది, సంతోషంగా ఉంటారు, చాలా మేలు జరుగుతుంది. ఇలాగే మీ ఇంటికి వీలైతే ఉత్తర ఈశాన్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి, శుభ ఫలితాలు అందుకోండి. మీ అభిప్రాయాలు తెలపండి. మీ ఇంటికి ఎలా ఉంది ఉత్తర ఈశాన్యం యొక్క పరిస్థితి, దాని గురించి తెలియజేసి మంచి వాస్తు సలహాలు పొందండి. ఉత్తర ఈశాన్యం పెరగడం వలన మంచిది కాదని కొంతమంది వాస్తు పండితులు చెప్పడం జరుగుతుంది. అలాగే కొన్ని వాస్తు గ్రంథాలలో కూడా ఉత్తర ఈశాన్యం పెరగరాదు అని ఉంది. కానీ నా యొక్క పరిశోధనలో ఉత్తర ఈశాన్యం పెరగడం వల్ల అనేక శుభ ఫలితాలు అందుకోవచ్చని నా పరిశోధనలో తేలింది. కాబట్టి నిశ్చయ నిశ్చయం సంశయం లేకుండా సంతోషంగా ఉత్తర ఈశాన్యాన్ని పెంచుకోండి, శుభ ఫలితాలు పొందండి. జై శ్రీరామ్. శుభం.